హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మామూలుగానే నా గొంతు అంతంత మాత్రం, ఇప్పుడైతే జలుబు చేసి ఇంకా ఘోరంగా ఉంది. నిన్న మధ్యాహ్నం అయితే 3:30కి స్టార్ట్ చేసాము నిప్పట్లు చేయడము. 2.5 కేజీ బెల్లానికి 5 కేజీలు పిండి ఆడించుకున్నాము. 1 కేజీ పిండి మిగిలింది, 4 కేజీలు పిండి పట్టింది. ఆ నిప్పట్లు చేసేళ్ళకి 5 అయింది టైము. సాయంత్రం మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకొని రాత్రి అన్నం తిని అప్పుడు చెక్కలు స్టార్ట్ చేసాం. మిగిలిపోయిన పిండి ఉన్నింది కదా, కేజీ పిండి ఉన్నింది. ఆ చెక్కలు చేసి పడుకునేలకి 1:30 అయింది. ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి కాబట్టి పొద్దున్నే లేచి ముగ్గు వేసుకొని గడపట్లో పసుపు పూసి బొట్లు పెట్టుకొని పూజ చేసుకొని తులసమ్మ కాడ కూడా పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి సంవత్సరం అయింది ఈ జనవరికి. సబ్స్క్రైబ్స్ అయితే 12,000 మంది ఉన్నారు, కానీ ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. వీడియోస్ అయితే చాలా తక్కువ మంది చూస్తున్నారు. చూసిన వాళ్ళలో కూడా లైకులు కొట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.